హలో అండి, ఈరోజు నేను శ్రీరామనవమి వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చాను. Welcome to my channel. నేను మీ సుజాత. ముందుగా పానకం, వడపప్పు అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. దీనికోసం ఒక అర లీటర్ నీళ్ళు తీసుకొని దాంట్లో సరిపడా బెల్లం వేసుకోవాలి. నాకు దీనికి 2 గుప్పెళ్ళ దాకా బెల్లం తరుగు పట్టింది. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి మిరియాల పొడి, ఒక 3 యాలకులు దంచి వేసుకున్నాను. మిరియాల పొడి ఏంటంటే నేను దద్దోజనం అని ఫ్రైడ్ రైస్ కానీ వాటికి ఎక్కువ వాడతాం కాబట్టి అలాగా పొడి చేసి ఒకసారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదంతా కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే తులసాకులు కూడా వేసుకోవచ్చు. తర్వాత చలిమిడి కోసం కొంచెం బియ్య పిండి, దాంట్లో బెల్లం వేసి కొంచెం నీళ్ళు పోసుకొని ఒక ఉండలాగా చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగా చేసుకోవాలి. అలాగే పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత రవ్వ కేసరి బూరెలు అయితే చేశాను. దానికోసం ఒక చిన్న గ్లాసుడు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకొని సిమ్లో పెట్టుకొని, స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనం ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత రవ్వ ఎలాగైతే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పంచదార కూడా తీసుకోవాలి. సేమ్ అండి, 1:1:2 అంటే ఒక రవ్వ, ఒక పంచదార, 2 గ్లాసులు నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా ఇలాగా మొత్తం రవ్వ కేసరి చేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేటప్పటికి చక్కగా ఉండలాగా వస్తుంది. చల్లారిన తర్వాత ఈలోపు మనం ఈ సోయనైతే కొంచెం బెల్లం తరుగు వేసుకొని కలుపుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మినప్పప్పు ఒకటి 2 గ్లాసులు బియ్యం వేసి ఒక 5-6 గంటల ముందు నానబెట్టుకొని రుబ్బుకోవాలి. సరిపడా ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని ఇలాగ కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు. ఒక మనం వేళ్ళు పెట్టి అలాగా పెడితే అంటుకునేటట్టు చక్కగా సోయ అనేది ఉండాలి. అలాగే కొంచెం బరకగా రుబ్బుకుంటే పైన కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం రవ్వ కేసరి ఉండలు చేసుకొని దీంట్లో సోయలో ముంచుకొని బూరెల్లాగా ఆయిల్ కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి.
కొంచెం లోతుగా ఉన్న బాండీ తీసుకొని ఆయిల్ ఒక 3/4 లీటర్ దాకా పట్టిందండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బూరెలు అనేవి వేసుకోవాలి. ఎందుకంటే మంట ఎక్కువగా ఉంటే పిండి మనం బెల్లం వేసాం కాబట్టి కొంచెం కలర్ అనేది తొందరగా వస్తుంది. కలర్ని చూసి మనం ఎక్కువగా వేగిపోయింది అనుకొని తీసేస్తాం, లోపల అనేది ఉడకదు. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేసుకుంటే లోపలంతా కూడా చక్కగా ఫ్రై అవుతాయి. మొత్తం ఆ గ్లాస్ రవ్వకి నాకు 11 బూరెలు అయితే వచ్చినాయి. కొంచెం ఆ బూరెలు వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. తర్వాత చక్కగా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక టిష్యూ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అవి పీల్చుకుంటుందని మనం వేసుకోవడమే. అలాగే మొత్తం బూరెలన్నీ కూడా వేసుకొని రెడీ చేసుకున్నాను. తర్వాత పూజకన్నీ కూడా మా వారు రెడీ చేశారు. ఈలోపు నేనైతే ప్రసాదాలన్నీ రెడీ చేసి మొత్తం పూజ దగ్గర కూర్చున్నాము. చూడండి, ఈ ప్లేట్లో అయితే తీసుకున్నాను. తర్వాత కలుపుకున్న పానకం, వడపప్పు ఇవన్నీ కూడా చక్కగా గిన్నెల్లో పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టడం అయితే జరిగింది. ఇలాగే మీరందరూ కూడా చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీరామనవమికి మనం ఎక్కువ ప్రసాదాలు చేయకపోయినా కంపల్సరీ పానకం, వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అనేది మనం కొడతాము. ఇవన్నీ కూడా చిన్నప్పుడు ఏంటంటే అన్నీ కలిపి ప్రసాదం కింద చేసి గుళ్ళో పంచేవారు. మనం కూడా ఇంట్లోనే అవి నానబెట్టుకున్నవన్నీ వడపప్పు ఇవన్నీ కలుపుకొని కూడా చక్కగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.